Hello all, welcome back to Yashaswini Vanshika cooking and tips channel. Ladies అందరికి ఉపయోగపడే సూపర్ యూస్ఫుల్ టిప్ని అయితే తీసుకొచ్చేసాను. ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళు అనేవాళ్ళు పింక్గా ఉండాలి లిప్స్ అనేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఉంటారు కదా. ఎలాంటి కొంతమంది లిప్స్టిక్ వాడుతుంటారు, కొంతమంది లిప్స్టిక్ వాడకుండానే న్యాచురల్గా పింక్ కావాలి అనుకునే వాళ్ళకి సూపర్ యూస్ఫుల్ టిప్ అండి ఇది. కొంచెం రోజ్ వాటర్ హనీ వేసేసి బాగా కలిపేసేసేయాలండి. దీన్ని ప్రతిరోజు మీరు మంచి రిజల్ట్ కావాలి, మాకు న్యాచురల్గా మా పింక్ లిప్స్ కావాలి అనుకున్న వాళ్ళకి రెగ్యులర్గా నైట్ పడుకునే ముందు ఈ విధంగా రోజు సర్క్యులర్ మోషన్ లిప్స్ సైడ్ కొంతమంది బ్లాక్ కూడా ఉంటాయి కదా ఎడ్జ్లు అనేవి, ఆ ఎడ్జ్లు కూడా ఈ విధంగా రోజ్ వాటర్ హనీ వేసేసి అప్లై చేసుకుని ఒక పావు గంట పాటు మసాజ్ చేసుకుని ఆ తర్వాత కనుక మీరు క్లీన్ చేసుకున్నారనుకోండి, మీకు రెగ్యులర్గా చేస్తున్న ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి కాకరకాయలు తీసుకొచ్చుకున్నాము, కొన్ని రోజుల తర్వాత వాడుకుందాం అనేసి ఊరికి పండిపోతూ ఉంటే కొన్నిసార్లు వడిలిపోతున్నట్లు అనిపిస్తూ ఉంటాయి కదా. అయితే మీరు తీసుకొచ్చుకున్న వెంటనే ఫ్రెష్గా ఉండాలి, మళ్ళీ ఎన్ని రోజులు వాడినా మనకి ఫ్రెష్గా ఉండాలి, పండిపోవటం అనేది జరగకుండా ఉండాలి అనుకుంటే ఈ విధంగా స్టోర్ చేసుకున్నారనుకోండి ఫ్రిడ్జ్ లోపల మీకు పండిపోవటం అనేది జరగదండి. ఈ విధంగా మధ్యలో కట్ చేసి కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారనుకో పండిపోవటం అనేది జరగదు. ఒకసారి ఈ సింపుల్ ట్రిక్ని అయితే ట్రై చేయండి. I hope ఇదైతే నచ్చిందని, నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి, నాకు మోటివేషన్గా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉపయోగపడే ఒక లిక్విడ్ని అయితే తయారు చేసుకోం. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది చాలా ఉపయోగం అండి. దానికోసం లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ లిక్విడ్. విమ్ లిక్విడ్ని ఒక బాటిల్ క్యాప్ని అయితే తీసేసుకున్నాను. ఏ బాటిల్ క్యాప్లో అయితే నేనైతే తీసుకున్నాను దాంతోనే సేమ్ వాటర్ అనేది తీసేసుకున్నాను. ఒక ఫుల్ స్పూన్ మనకి సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ కూడా వేసేసుకున్నాను. దీంతో పాటు బేకింగ్ సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడాను ఒక ఫుల్ స్పూన్ అయితే వేసేసుకున్నాను. ఈ నాలుగు బాగా అయితే దీనిలో వేస్తే కలిసిపోవాలండి. అప్పటివరకు బాగా షేక్ చేసేసుకోవాలి. ఇలా షేక్ చేయడం ఏంటి అంటే ఏదైతే మనం వస్తువు క్లీన్ చేసుకోవాలన్నా ఆ క్లీనింగ్ సూపర్గా ఉపయోగపడుతుందండి ఇది. దాని తర్వాత బాగా కలిపేసేసుకున్న తర్వాత ఇలాంటి స్ప్రే బాటిల్ కనుక ఉంది అనుకో స్ప్రే బాటిల్లో పోసేసేసుకోండి. లేదంటే వాటర్ బాటిల్ ఉంటుంది, వాటర్ బాటిల్ని కూడా తీసేసుకోవచ్చు. దీనికి ఏంటంటే ఒక అనవసరంగా పడేసే ఒక స్టిక్ని అయితే తీసేసుకున్నాను నేను. దానికి back side double tape plaster ఉంటుంది కదా, డబల్ టేప్ ప్లాస్టర్ అయితే వేసేసుకున్నాను. ఇలాంటి స్పాంజీ ప్లస్ స్క్రబ్బర్ రెండు కలిపి వస్తూ ఉంటుంది కదండి. దీన్ని బ్యాక్ సైడ్కి వేసేసేసేసి ఏదైతే మనకి లిక్విడ్ ఉంటుందో ఆ లిక్విడ్తో కనుక ఈ విధంగా క్లీన్ చేసుకుని మనం ఎంత కొన్నిసార్లు ఎంత మనకి రెగ్యులర్గా క్లీన్ చేసినా కానీ ఫ్యాన్స్ అనేవి కొంచెం మురికి ఎక్కువ పడుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ విధంగా ఈ లిక్విడ్తో కనుక వేసి క్లీన్ చేసా ఉన్న ఫ్యాన్ అయితే చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. ఇన్ కేస్ మీకు కొంచెం ఆ గరుకుదనం లేదు అనుకున్నప్పుడు అంటే ఇలాంటి గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది, గ్రీన్ స్క్రబ్బర్ పైన కూడా వేసేసుకొని క్లీన్ చేసుకోవచ్చు అండి. ఎంత మురికిగా ఉన్నా, నలుపుగా ఉన్న, వైట్గా ఉన్న ఫ్యాన్స్ కూడా మనకి నీట్గా క్లీన్ అవ్వాలి. సేమ్ వైట్ ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు ఎలా ఉన్నాయో అలాంటప్పుడు ఈ విధంగా ఫ్యాన్ ఉండాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఖచ్చితంగా మన ఫ్యాన్ అనేది చాలా కొత్తగా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఒత్తులు మనకి త్వరగా వెలగాలి. అలాగే ఒత్తులు కొన్నిసార్లు ఏం చేస్తూ ఉంటారంటే ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి మన అందరూ ఏం చేస్తుంటారంటే చెరువుల దగ్గరికి వెళ్ళి లేదా కాలువల దగ్గరికి వెళ్ళేసి ఒత్తులు వెలిగించుకుంటూ ఉంటారు కదండి. నైట్ ఈ విధంగా మీరు ఒక బాక్స్లో ఒత్తులు వేసేసి కొంచెం మనకి నూనె అలాగే మనకి కర్పూరం వేసేసి కనుక నైట్ వదిలేసేసాం అనుకోండి, ఏది దీపారాధన అప్పుడు కానివ్వండి ఈజీగా ఒత్తులు వెలగా త్వరగా వెలగాలన్నప్పుడు ఈ విధంగా చేస్తున్నట్టు వెలిగిన ప్రతిసారి మంచి వాసన వస్తూ ఉంటే, ఎందుకంటే కర్పూరం వేసాం కాబట్టి అండ్ త్వరగా కూడా వెలుగుతాయి. ఈ సింపుల్ ట్రిక్ను ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ స్టెప్ వచ్చేసేసి పర్స్ స్వెటర్స్ వేసుకున్నప్పుడు తీసుకొని వెళ్ళాలంటే, ఎందుకంటే స్వెటర్కి మనకి పాకెట్స్ అనేవి ఉండవు కదా, అలాంటప్పుడు మనం పర్స్ తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు పాకెట్లో పెట్టుకోవడానికి వీలుగా ఉండదు కదా. మనకి సింపుల్గా వీలుగా ఉండాలి అనుకుంటే స్వెటర్ బ్యాక్ సైడ్ ఏదైతే తిప్పేసేసి ఈ విధంగా మనం పిన్నిస్ పెట్టి పెట్టేసామనుకోండి, ముఖ్యంగా వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు, సంతకి ఏదైనా పెడుతున్నప్పుడు వెళ్ళాలి అనుకున్నప్పుడు మనీ తీసుకెళ్ళాలి క్యారీ చేయాలి అనుకున్నప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఈ విధంగా మనం చిన్న పర్స్ కనుక పెట్టేసాము బ్యాక్ సైడ్ మనం క్యారీ చేయడానికి చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఎప్పుడైనా అమౌంట్ పోతే అనే టెన్షన్ లేకుండా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి వాటర్లో ఆనియన్కి ఎప్పుడైనా మన కళ్ళ వెంట కట్ చేసేటప్పుడు నీళ్ళు రాకుండా ఉందని చెప్పేసి మనం వాటర్లో వేసేస్తుంటే, ఆఫ్ కోర్స్ ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన విషయమే కదా. అయితే ఎక్కువ క్వాంటిటీలో మనకి ఆనియన్స్ కానివ్వండి గార్లిక్ కానీ కట్ చేసిన ఏమవుతుంది, మన చేతులంతా కూడా మనకి కొంచెం ఆనియన్ స్మెల్ గార్లిక్ స్మెల్ వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనకి ఆనియన్ స్మెల్ గార్లిక్ స్మెల్ రాకుండా ఉండాలి. ఏదైనా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ స్మెల్ కొంతమందికి పడదా అనుకున్నప్పుడు ఎక్కువ స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు మనకి అయిపోయిన టీ బ్యాగ్ ఉంటుంది కదండి, అయిపోయిన టీ బ్యాగ్ని ఈ విధంగా చేతికి కనుక రబ్ చేసేసి ఆ తర్వాత వాటర్తో కనుక వాష్ చేసేసాం అనుకుంటే ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి. లేదు అంటారా కరివేపాకు ఉంటుంది కదా, ఇన్ కేస్ మీకు టీ బ్యాగ్ కనుక అవైలబుల్ లేదు అనుకోండి, కాఫీ పౌడర్ కానివ్వండి లేదు అంటారా టీ పౌడర్ కానివ్వండి లేదు అంటారా కా మనకి కరివేపాకు ఉంటుంది. కరివేపాకు కానీ ఒక్కసారి చేతిలో వేసేసి రబ్ చేసి ఆ తర్వాత కనుక వాష్ చేసుకున్నామే అనుకోండి మనకి ఆ ఆనియన్ స్మెల్ అనేది రాకుండా అయితే ఉంటుంది. కొంచెం మనకు పాజిటివ్ వైబ్రేషన్ ఉండాలి ఇంట్లో, అలాగే మనకి మంచి వాసన వస్తూ ఉండాలనుకున్నప్పుడు ఈ సింపుల్ ట్రిక్ని అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా మంచి వాసన వస్తుంటుంది, at the same time positive vibration కూడా ఉంటుంది. ఈవినింగ్ సిక్స్ ఆ టైంలో పెట్టుకుంటూ హాల్లో పెట్టుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దానికోసం షుగర్ ఉంటుంది కదా, షుగర్ని ఈ విధంగా వేసేసాను. నాలుగు లవంగాలను అయితే వేసాను. కంఫర్ట్ ఉంటుంది కదండి, కంఫర్ట్ని అయితే మీరు చూసి చూసి వేసుకోండి, ఎందుకంటే మనకి ఈ విధంగా దాల్చిన చెక్క పెట్టినప్పుడు ఇట్లా ఉండిపోవాలండి. అందుకని చెప్పేసి కొంచెం నేనేంటంటే ఇక్కడ కంఫర్ట్ ఎక్కువ వేసాను కాబట్టి మళ్ళీ కొంచెం షుగర్ అయితే వేసాను. దానిలో లవంగాలు యాలకుల పౌడర్ ఉంటుంది కదా, యాలకులను కూడా ఈ విధంగా పెట్టేశాను. మూడు దాల్చిన చెక్కలు కూడా అయితే పెట్టేసేసానండి. ఈ విధంగా పెట్టేసుకుని ఒక గ్లాస్లో మా జార్లో మాత్రమే తీసుకోండి, గ్లాస్ బౌల్స్ ఉంటాయి కదా దీనిలో మాత్రమే తీసేసుకోవాలండి. అప్పుడే మనకి స్ట్రాంగ్ ఏదైనా స్టీల్ దానిలో వెలిగించామని కూడా మనకి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి దీన్ని మాత్రమే తీసేసుకోవచ్చు. అండ్ అలానే దాంతోపాటు మనకి ఏమిటి అంటే బిర్యానీ ఆకు ఉంటుంది, బిర్యానీ ఆకును కూడా వేసేసాను. అలాగే కర్పూరం ఉంటుంది కదండి, కర్పూరం కూడా పెట్టేసేసాను. వీటన్నిటి మంచి వాసన ఒకసారి ట్రై చేయండి మీరు, ఖచ్చితంగా మన ఇల్లు మంచి వాసన వస్తూ ఉండాలి. అలాగే ఒక పాజిటివ్ వైబ్రేషన్ సిక్స్ ఆ టైంలో కనుక పెట్టుకొని చూడండి, మనకి ఇల్లంతా కూడా మంచి వాసన వస్తూ ఉంటుంది. అట్ the same time ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న దోమలు అయితే ఉంటాయి కదండి, దోమలు కూడా రాకుండా అంటే ఈ విధంగా కర్పూరం అంతా వెలిగిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దానిపైన బిర్యానీ ఆకు ఎక్కడైతే కర్పూరం వెలుగుతుందో దానిపైనే వేసేసేయండి. దీ పొగ ద్వారా ఏదైతే ఉందో ఆ పొగ ద్వారా మంచి వాసన వస్తుంటుంది. అలాగే ఈవినింగ్ ఆ టైంలో ఏంటంటే చిన్న చిన్న దోమలు పురుగులు అయితే వస్తూ ఉంటాయి కదా, అవి కూడా రాకుండా అయితే ఉంటాయి. ఈ సింపుల్ ట్రిక్ని ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పిన్స్ మిషన్ వాడుతూ ఉంటాం కదండి. ఎప్పుడైనా సరే మనకి పిన్స్ అయిపోతుందని అసలు తెలియదు కదా. మనం స్కూల్కి వెళ్ళే టైంలో ఉన్నప్పుడు పిన్స్ అయిపోయినాక మళ్ళీ హడావిడి పడుతూ ఉంటాం పిన్స్ వేయాలి అనుకున్నప్పుడు. ఎప్పుడైనా మనసు పిన్స్ అయిపోతున్నాయని ముందుగానే తెలియాలనుకున్నప్పుడు సింపుల్ ఈ సింపుల్ ట్రిక్ని అయితే ట్రై చేయండి. నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, లాస్ట్ ఎడ్జ్ అయితే ఏదో ఉందో ఆ ఎడ్జ్లో కనుక నెయిల్ పాలిష్ కనుక వేసేసామనుకోండి, మనకి ఈజీగా పిన్స్ ఎప్పుడు అయిపోతున్నాయని, ఎందుకంటే మనకి అయిపోయే కదా నెయిల్ పాలిష్ కలర్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి మనకి పిన్స్ ఎప్పుడు అయిపోతున్నాయి మనం సింపుల్గా తెలుస్తుంది. మనం టెన్షన్ పడే లేకుండా హడావిడి లేకుండా ముందుగానే పిన్ బాక్స్ తెచ్చి చూసుకుంటే సింపుల్గా అయితే వర్క్ అవుతుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి స్పాంజ్ పైన కొంచెం బేకింగ్ సోడా ఉంటుంది కదండి, బేకింగ్ సోడా వేసేసి దీన్ని డైరెక్ట్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసామనుకోండి, ఫ్రిడ్జ్లో మనం పికిల్స్, కారాలు, మసాలాలు, గరం మసాలాలు అన్నీ పెడుతూ ఉంటాం కదండి. దానివల్ల ఏంటంటే ఫ్రిడ్జ్ అంతా కొంచెం బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది. మనం ఓపెన్ చేసిన క్లోజ్ చేసిన ప్రతిసారి కూడా బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అలాంటి బ్యాడ్ స్మెల్ కొంచెంలో కొంచెమైనా సరే కంట్రోల్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఈ విధంగా బేకింగ్ సోడా వేసిన స్పాంజ్ని కనుక ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసామనుకోండి, మనం ఫ్రిడ్జ్ తీసిన ప్రతిసారి కూడా బ్యాడ్ స్మెల్ అయితే లేకుండా అయితే కంపల్సరీ మనం మంత్లీ వన్స్ అయినా సరే క్లీన్ చేస్తాం. మొత్తం డీప్ క్లీనింగ్ అనేది అవ్వాలి. ఇన్ కేస్ ఎవరికైనా సరే కానివ్వండి అంత టైం లేదు, మంత్లీ వన్స్ అంత టైం లేదు, అలాగే కొంత వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కొంచెం టైం ఉండదు కదండి ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకునే అంత. అలాంటప్పుడు కొంచెం టూ త్రీ మంత్స్కి ఒకసారి క్లీన్ చేసినా కానీ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అనుకుంటే పై పైనే క్లీన్ చేసేసి ఈ విధంగా మనకు కొంచెం స్పాంజ్ పైన బేకింగ్ సోడా వేసి కనుక పెట్టేసాము అనుకోండి, కొంచెం ఎక్కువ బ్యాడ్ స్మెల్ రాకుండా అయితే ఉంటుందండి. I hope ఇది కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇవేనండి ఈరోజు టిప్స్. టిప్స్ యూస్ఫుల్గా అనిపించింది మాత్రం ఈ టిప్స్ అనేవి ఒకసారి ట్రై చేయండి. ఏది మీకు బాగా నచ్చింది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రేపటి వీడియోలో మంచి మంచి టిప్స్ మళ్ళీ మీ ముందుకు వస్తున్నా. అంతవరకు మీ అందరైతే హ్యాపీగా ఉండాలని హార్ట్ఫుల్గా అయితే కోరుకున్నాను. Thank you so much for your watching.